చంచలమ్మ, కేశవ అయితే గుడిలోకి వస్తూ ఉంటారు. అలా గుడికి పూజ కోసం వచ్చేసరికి అక్కడ ఉన్న పెద్ద మనుషులైతే మీరు గుడిలోకి వెళ్ళడానికి వీల్లేదు అనేది అడ్డేస్తూ ఉంటారు. ఎందుకు గుడిలోకి వెళ్ళడానికి వీల్లేదు అని అనేసరికి విజయం అయితే జైల్లోనే చాలా కోపంగా ఉంటుంది చంచలమ్మపై. ఇక తన్ని చంపడానికైతే ఒక వ్యక్తిని పురయిస్తూ ఉంటారు. సింధూర అయితే అందరూ చెరో పక్క వెళ్ళి ఎవరి ఎవరి మీదైనా డౌట్ వస్తే ఇంకొకరికి చెప్పండి, అలా అందరూ వెళ్ళి చంచలమ్మకి రక్షణ ఇద్దామని చెప్పేసి అయితే సింధూర వీళ్ళైతే ప్లాన్ చేసుకుంటూ చెరో వైపు వెళ్తూ ఉంటారు. విజయమ్మ పర్మిషన్ లేకుండా మీరు గుడిలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇక సింధూర వీళ్ళందరూ అయితే లోపలికి వెళ్ళి చుట్టూ తిరుగుతూ ఉంటారు. చంచలమ్మకి రక్షణ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఇక విజయ విజయమ్మ పర్మిషన్ లేనిదే మీరు గుడిలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి అనేసరికి చంచలమ్మ వాళ్ళైతే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మీరు గుళ్ళోకి వెళ్ళడానికి వీల్లేదు వీల్లేదు అని చెప్పేసి జనాలు అయితే అంటూ అందరూ అయితే అంటూ ఉంటారు. ఇక చంచలమ్మని చంపడానికి అయితే విజయమ్మ ఇదే కరెక్ట్ టైం అని అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. అది అడ్డుకోవడానికి అయితే సింధూర చుట్టూ వెతుకుతూ ఉంటుంది అనుమానమైన మనుషుల్ని ఇచ్చేద్దామని. ఇక చంచలమ్మ వల్ల చంచలమ్మని అయితే గుడిలోకి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటారు. విజయం అయితే జైలు నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇక బెయిల్ మీద బయటకు వచ్చిన విజయం అయితే చంచలమ్మపై పగ తీర్చు విజ్ చంచలమ్మపై పగ తీర్చుకొని చంపడానికి అయితే ట్రై చేస్తుంది.